ఎవరో ఒక పెద్ద మనిషి చెప్పిన మంచి మాట గుర్తొచ్చింది ఉదయం. ఇది ఎవరైనా ఆలోచించవచ్చు, వీలైతే ఆచరించవచ్చు. మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ కుటుంబంతో ఉన్నప్పుడు, స్నేహితులతో ఉన్నప్పుడు, బంధువులతో ఉన్నప్పుడు ఒక్కటి ఎవరికి వాళ్ళు ఆచరిస్తే ఎంత బాగుంటుందో. అదేమిటి? ఉంటే తటస్థంగా ఉండు, లేదా కోఆపరేట్ చేయి, అంతేగాని నాశనం చేయకు. ఇంతే. Let me repeat. ఉంటే తటస్థంగా ఉండు, లేదా కోఆపరేట్ చేయి, కానీ నాశనం చేయకు. సో తెలిసి తెలిసి ఒక సందర్భంలో ఉన్న సామరస్యాన్ని మనం నాశనం చేయకూడదు. ఏదైనా చెడిపోయింది, నువ్వు తటస్థంగా ఉండు, లేదా దాన్ని సరిచేయి, కానీ ఫర్దర్గా చెడగొట్టకు అనేది అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది లైఫ్. సో అందరికీ శుభోదయం. ఇక్కడి నుంచే మీలో ఉన్న క్రియేటివిటీకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.